Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే నాలుగో తారీఖు శుక్రవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ రోజున వచ్చేసి ఎంతమంది రైతులకి రైతు భరోసా విడుదల చేస్తుంది, అదేవిధంగా రేపటి నుంచి ఎంతమందికి వస్తుంది, పూర్తి లిస్ట్ గురించి మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. సో మీలో కూడా చాలామంది రైతన్నలు మన వీడియో అయితే చూస్తున్నారు, కానీ మీకు రావాల్సిన అమౌంట్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈరోజు వీడియో మాత్రం పూర్తి ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్లో వచ్చేసి రైతుల కోసం ప్రత్యేకంగా వీడియోస్ అయితే తీసుకొస్తున్నాను కాబట్టి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా. అదేవిధంగా చాలామంది రైతన్నలు అడుగుతున్నారు, కౌలు రైతులకి ఈసారి ఏమైనా రైతు భరోసా వచ్చే ఛాన్స్ ఉందా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి సో వాళ్ళందరి కోసం ఈరోజు ఒక అప్డేట్ అయితే ఉంది. సో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈసారి మనకైతే దసరా పండుగ ఏదైతే ఉందో దసరా ముందు నుంచే ప్రతి ఒక్క రైతన్నలకైతే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది అని మాట ఇచ్చే ఇచ్చారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉంది. సో దాదాపుగా ముప్పై ఏడు లక్షల మంది రైతన్నలు ఉన్నారు. ఈసారి వాన కాలం పంట ఎవరైతే వేసి ఉన్నారో వాళ్ళకే రైతు భరోసా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా గైడ్ లైన్స్ కూడా అయితే ఉన్న మాట కూడా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి వానాకాలంలో ఎవరైతే వేస్తున్న పంటలు ఉంటాయో వాటికి మాత్రమే రైతు భరోసా అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా చూసుకుంటే డబ్బులు ఎప్పటి నుంచి వస్తుంది అని చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా. సో మనకైతే డబ్బులు అయితే మొత్తంగా సెటిల్మెంట్ అయితే చేశారు కాబట్టి మనకి ఈ ఏడో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు అన్నలు అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చొప్పున వేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా ఈరోజు కూడా ఒక మీటింగ్ అయితే ఉంది. ఆ మీటింగ్ అయిన తర్వాత మనకైతే క్లారిటీగా ఇంకా బాగుంటుంది కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, అందుకే మీకు అయితే షేర్ అయితే చేస్తున్నా. ఏడో తారీఖు నుంచి ప్రత్యేకంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ఏడో తారీఖు నుంచి అయితే పడడం అయితే జరుగుతుంది. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే పండగ ముందు నుంచి మొత్తంగా ఈ డబ్బులు కంప్లీట్ అయితే చేసి ఇస్తామని చెప్పడం కూడా హామీ అయితే ఇచ్చారు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి ఈ డబ్బులు అయితే అతి త్వరలో మన ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీకైతే మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. అదేవిధంగా మన తెలంగాణలో కౌలు రైతులు కూడా చాలామంది అన్నలు అడిగితే అడుగుతున్నారు, ఈసారి మాకేమైనా వచ్చే ఛాన్స్ ఉందా అని. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కౌలు రైతులు ఎవరైతే అన్నలు ఉన్నారో సో వాళ్ళకు కూడా గతంలో అయితే హామీ ఇచ్చారు, కానీ ఎలాంటి డబ్బుల గురించి అయితే వీళ్ళ గురించి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఈసారి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. అదేవిధంగా ఏడో తారీఖు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి, మీకు ఎంతవరకు డబ్బులు వచ్చిందో లేదని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.